Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పన్నీర్ మోమోస్. బయట దొరికే ఈ మోమోస్కు ఇప్పటి పిల్లలకి ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. అయితే బయట తినడం అంత హైజెనిక్ కాదు కాబట్టి ఇంట్లోనే అదే టేస్ట్తో అంతే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పిండిలో కలిపేసేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం చపాతీ పిండి కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేయాలి. పిండి సాఫ్ట్గా నీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగైదు వెల్లుల్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, కొంచెం అంతా క్యాబేజీ తురుమును వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు, క్యాబేజీ మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక వన్ మినిట్ పాటు వేగిన తర్వాత దీంట్లోకి తురుముకున్న ఒక అరకప్పు వరకు పన్నీర్ తురుమును వేసుకోండి.
ఇది
పన్నీర్ తురుము లేకపోతే మీరు క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత దీనికి సరిపడా ఉప్పు కారం వేయండి. ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు జీరా పౌడర్, చిటికెడు గరం మసాలా. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసేసి కలిపేయండి. ఇక్కడ మనం వేసిన పన్నీరు, క్యాబేజీ, ఉల్లిపాయ జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చివర్లో మీకు ఇష్టం ఉంటే టమాటో సాస్ వేసుకొని కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి.
చేయండి.
స్టఫింగ్ పూర్తిగా చల్లారేలోపు పిండి కూడా సాఫ్ట్గా నానిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకుంటూ మనం రెగ్యులర్గా పూరిని ఎలా రోల్ చేసుకుంటామో దానికన్నా కొంచెం సన్నగా రోల్ చేసుకోవాలి. మైదా పిండిని స్ప్రింకిల్ చేసుకుంటూ ఇలా రోల్ చేసి షేప్ కోసం రౌండ్గా షార్ప్గా ఉన్న దాంతో కట్ చేసుకోండి. మధ్యలో స్టఫింగ్ పెట్టేసి మనం కజ్జికాయలు ఎలా ఫోల్డ్ చేస్తామో అలా మధ్యలో పెట్టి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి కొంచెం గట్టిగా అతికించుకొని అటు కొనాను ఇటు కొనాను గట్టిగా ప్రెస్ చేస్తూ అతికించామంటే మోమోస్ రెడీ అయిపోతాయి. అస్సలు మోమోస్ చేయరాని వాళ్ళు ఇలా ఈజీగా చేయొచ్చు. అయితే బయట మోమోస్ రకరకాలుగా చేస్తారు, మరొక రకం చూపిస్తా చూడండి.
ముందు
ముందుగానే మనము అన్ని పూరీలను రోల్ చేసి రెడీగా పెట్టుకున్నామంటే ఇలా స్టఫింగ్ పెట్టుకుంటూ ఈజీగా అన్నీ ఒకేసారి చేసుకోవచ్చు. మధ్యలో స్టఫింగ్ పెట్టేసిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్ను కొంచెం ఫోల్డ్ చేయండి. లోపలికి ఫోల్డ్ చేసి అటు కొనను ఇటు కొనను గట్టిగా అదుముకుంటూ ఇలా ప్రెస్ చేశారంటే మోమో షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా ఈజీ అండి. ఇలా ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని చూస్తే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. అన్ని మోమోస్ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ పైన ఒక బౌల్లోకి సగం వరకు వాటర్ను పోసుకోండి. వాటర్ మరిగేటప్పుడు ఇలా రంధ్రాలున్న జల్లెడను పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేయండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మోమోస్ అన్నిటినీ ఈవెన్గా సర్దుకోండి. సర్దు సర్దుకున్న తర్వాత కంప్లీట్గా కవర్ అయ్యేలా క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పాటు ఇలా ఆవిరికి ఉడికించుకో.
కోవాలి.
ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. ఇలా ఉత్తగా తిన్నా బాగుంటుంది. పిల్లలకైతే టమాటా కెచప్తో ట్రై చేయండి, ఇంకా టేస్టీగా ఉంటాయి.
ఈ మోమోస్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. జస్ట్ ఒక మైదా పిండిని స్కిప్ చేసి గోధుమ పిండితో చేసుకుంటే జస్ట్ ఒక వన్ టీ స్పూన్ ఆయిల్తో ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మీరు ఇంట్లో చేస్తే బయట అస్సలు కొనరండి, అంతే టేస్టీగా అంతే పర్ఫెక్ట్గా వస్తాయి.